హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్నా. ఈ స్టోరీలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కృష్ణ బయటికి వెళ్ళడం చూసిన వర్ణ ఎక్కడికి వెళ్ళింది అని దినేష్ని అడుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నిజం చెప్తే నువ్వు ఎలాగో నమ్మడం లేదు కదా, అందుకే చూపిస్తారా అని అంటూ వర్ణ చెయ్యి పట్టుకున్నాడు దినేష్. దాంతో భయపడిన ఆమె, వద్దు వద్దు వద్దు, నేను నమ్ముతున్నాను, కృష్ణ నిజంగానే శ్మశానానికి వెళ్ళింది, నమ్ముతున్నాను అని భయంగా అంది వర్ణ. హా, నమ్ముతున్నావు కదా, అయితే ఎటు దిక్కులు చూడకుండా బుద్ధిగా నీ గదిలోకి వెళ్ళి బొజ్జమ్మ బంగారం అన్నాడు దినేష్. అలాగే అని పరుగున తన గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలింది వర్ణ. అది చూసి చిన్నగా నవ్వుకుని వాటర్ బాటిల్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళాడు దినేష్. నందన్ దగ్గరికి వచ్చిన దేవిక, ఎవడ్రా నువ్వు, ఎందుకు మా ఫొటోస్ తీస్తున్నావు అని అంటూ ఆవేశంగా అతన్ని ప్రశ్నించింది. అది మేడం, సారీ మేడం, నేను తీస్తున్నది మీ ఫొటోస్ కాదు, మినిస్టర్ అల్లుడు నాగేంద్ర అతని సీక్రెట్ వైఫ్ ఫొటోస్. నేను ఒక న్యూస్ పేపర్ నుంచి వస్తున్నాను మేడం అని చెప్పాడు నందన్. సీక్రెట్ వైఫా, ఎవరది అని కోపంగా అడిగింది దేవిక. అదే మేడం, సార్ ఎక్కడికి వెళితే అక్కడికి కూడా తిరుగుతుంది కదా ఆవిడ, ఆవిడే sir secret wife. Two days క్రితమే వాళ్ళ పెళ్ళి సీక్రెట్గా జరిగింది. ఇదే హోటల్లో ఫైవ్ not ఎయిట్లో సార్ మేడంతో ఉంటున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం అని చెప్పాడు నందన్. ఆ విషయం నీకెలా తెలుసు అని అడిగింది దేవిక. ప్రెస్ మేడం, ఇక్కడ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియని న్యూస్ మా ప్రెస్ వాళ్ళకే ముందు తెలుస్తుంది. అందుకే ఎంతో కష్టపడి మరీ ఈ పెళ్ళికి వచ్చి సార్ని అతని సీక్రెట్ వైఫ్ని ఫొటోస్ తీస్తున్నా. రేపు మార్నింగ్ ప్రముఖ ఎమ్మెల్యే అల్లుడి గారి రహస్య రాసలీలలు అని హెడ్లైన్ పెట్టి మరీ దాని కింద ఈ ఫొటోస్ వేస్తే మా ప్రెస్ సర్క్యులేషన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది మేడం అని అన్నాడు నందన్. నాగ నాగేంద్ర ప్రవర్తనలో మార్పు చూసిన దేవికకి అతను చెప్పిందంతా నిజమే అనిపించింది. దానితో రేయ్, వాడు ఫోన్ తీసుకుని పగలగొట్టండిరా అని తన వాళ్ళ తన మనుషులకి చెప్పింది దేవిక.
అలాగే మేడం అని నందన్ చేతిలోని ఫోన్ అతి బలవంతంగా లాక్కుని నేలకేసి బలంగా దాన్ని కొట్టాడు దేవిక మనిషి. అయ్యో నా ఫోన్ అని కింద పడి ఉన్న తన ఫోన్ వైపు చూస్తూ, ఏంటి మేడం ఇది? ఈ ఫోన్ నా మూడు నెలల శాలరీతో కొనుక్కున్నాను తెలుసా? వద్దు అంటే మానేస్తాను కదా, దానికోసం ఫోన్ పగలగొట్టాలా అని ఏడుపు మొహం పెట్టుకుని అడిగాడు నందన్. అది చూసి తన పర్స్ నుంచి నోట్ల కట్ట తీసి అతని మీదకి విసిరి, ఈ సంగతి ఎవరికీ తెలియకూడదు, ఒకవేళ తెలిసిందో ఆ ఫోన్ ప్లేస్లో నీ తల ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చింది దేవిక. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ ఆ నోట్ల కట్ట తీసుకుని, అర్థమైంది మేడం, ఈ విషయం గురించి నేను ఎక్కడా మాట్లాడను, ఇప్పుడే ఈ సంగతి మర్చిపోతున్నాను, ఉంటాను మేడం అని చెప్తూ వెళుతూ కన్నింగా నవ్వుకున్నాడు నందన్. రేయ్, ఫైవ్ not eight room ఎవరి పేరు మీద ఎప్పుడు బుక్ చేశారో కనుక్కొని వచ్చి చెప్పండిరా అని తన మనుషులకి ఆర్డర్ వేసింది దేవిక. అలాగే అక్క అని అక్కడి నుంచి వెళ్ళాడు దేవిక మనిషి. అప్పుడే దేవికని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు నాగేంద్ర. అతన్ని చూస్తూ ఉంటే చంపేయాలి అన్నంత కోపం వస్తున్నా కూడా దాన్ని బయట పడనివ్వకుండా చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంది దేవిక. ఆమె దగ్గరికి వచ్చి ఎంతో ప్రేమ ఉన్నట్లు, ఏంటి దేవి పార్టీ అక్కడ జరుగుతూ ఉంటే ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, రా అని అడిగాడు నాగేంద్ర. కొంచెం తలపట్టుగా ఉంది నాగా, అందుకే బయటకు వచ్చేసాను అని ముభావంగా చెప్పింది దేవిక. అవునా అని అంటున్న నాగేంద్ర ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. అది చూసి ఆ మెసేజ్ కృష్ణ నుండి రావడంతో ఒక్కసారిగా అతని మొహం థౌజండ్ వాల్స్ బల్బులా వెలిగిపోతూ ఉంది. అతనే గమనిస్తూ ఉన్న దేవిక మొహం అతని మొహం అంత ఆనందం పడుతూ ఉండడంతో కోపంతో మండిపోతూ ఉంది. మెసేజ్ చేసింది ఎవరు నాగేంద్ర? ఆ మెసేజ్ చూడంగానే అంత ఆనందపడిపోతున్నావు, ఏమీ తెలియనట్లు అడిగింది దేవిక. దానితో తడబడిన అతను, ఏదో business message Devi, urgent meeting ఉంది అంట, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను మీటింగ్కి వెళ్తాను అని అన్నాడు నాగేంద్ర. దానితో ఒకసారి తన చేతికున్న వాచ్ వైపు చూసి, ఈ టైంలో మీటింగ్ అంటే ఎంతో ఇంపార్టెంట్ అయి ఉంటుంది కదా, నువ్వు వెళ్ళు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాలే అని అంది దేవిక. అయ్యో దేవి, ఎంత ఇంపార్టెంట్ అయినా అది నీ తర్వాతే బేబీ, నీ సేఫ్టీ నాకు ఇంపార్టెంట్, పద నిన్ను నేనే డ్రాప్ చేస్తాను అని అన్నాడు నాగేంద్ర.
నాకు తెలియకుండా ఇంకో పెళ్లి చేసుకుని ఏమి నాటకాలు ఆడుతున్నావురా అని మనసులో అనుకుని అతని వెనకే వెళ్ళింది దేవిక. హోటల్ హోటల్కి వచ్చి తన ఫేస్కి కట్టుకున్న స్కార్ఫ్ని సరిచేసుకుంటూ వెళ్ళి సీసీ కెమెరాకి బబుల్ గమ్ అంటించాడు నందన్. ఆ హోటల్లో స్టే చేసేవారు ఎక్కువ మంది పార్టీలోనే ఉండడంతో అతన్ని ఎవరూ గమనించలేదు. దాంతో ఫైవ్ not three room నెంబర్ని ఫైవ్ not eight నెంబర్గా మార్చి కృష్ణకి మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్ చూసి చిన్నగా నవ్వుకుని ఫైవ్ not three రూమ్కి వెళ్ళింది కృష్ణ. నందన్ హోటల్ బయట నిలబడి నాగేంద్ర రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవికని ఇంటికి తీసుకువెళుతూ ఉన్న ఉండగా నాగేంద్ర ఫోన్కి ఆగకుండా వరుస పెట్టి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. దానితో దేవిక అనుమానం ఇంకా బలపడుతూ ఉంది. లేదు, వీడిని ఊరికినే వదిలేయకూడదు, వీడికి సరైన బుద్ధి వచ్చేలా చేయాలి అని మనసులో కచ్చిగా అనుకుంటూ ఉంది ఆమె. అప్పుడే ఆమె మనిషి ఆమెకు ఒక మెసేజ్ పంపించాడు. ఆ రూమ్ ఆ మెసేజ్ ప్రకారం ఆ హోటల్లో ఒక రూమ్ నాగేంద్ర పేరు మీద టూ డేస్ బ్యాకే బుక్ అయి ఉంది. అది చూసిన దేవిక పిడికిలి కోపంతో బిగుసుకుంది. కృష్ణ నుంచి వస్తున్న మెసేజ్లు చూసి కారు వేగం మరింత పెంచి ఐదు నిమిషాల్లో దేవికని వాళ్ళ ఇంటి ముందు దించి బాయ్ బేబీ త్వరగా వచ్చేస్తాను అని చెప్పి మళ్ళీ హోటల్కి స్టార్ట్ అయ్యాడు నాగేంద్ర. అతను వెళ్ళిన ఐదు నిమిషాలకి తను బుక్ చేసుకున్న క్యాబ్ వచ్చి దేవిక ముందు ఆగింది. క్యాబ్ డ్రైవర్కి అడ్రస్ చెప్పి ఆ క్యాబ్ ఎక్కింది దేవిక. నాగేంద్ర రావడం చూసి ఫాస్ట్గా ఫైవ్ not three రూమ్కి వెళ్ళాడు న నందన్. హోటల్కి వచ్చిన నాగేంద్ర ఎంతో హుషారుగా విజిల్ వేస్తూ ఫైవ్ not eight room అనుకుని five nought three room door knock చేశాడు. వచ్చినట్లున్నాడు, రెడీనా అని నందన్ని చూస్తూ అడిగింది కృష్ణ. హా మేడం, నేను రెడీ, మీరు మెసేజ్ చేయండి అని అంటూ అలర్ట్ అయ్యాడు నందన్. దానితో తన ఫోన్ తీసుకుని డోర్ ఓపెన్ చేసే ఉంది అని నాగేంద్రకి ఒక టెక్స్ట్ మెసేజ్ పంపింది కృష్ణ. ఆ మెసేజ్ చూసుకుంటూ ఓహో, నా కోసం స్పెషల్గా ఏమన్నా రెడీ అయ్యి ఉన్నావేమో అని అనుకుంటూ నవ్వుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు నాగేంద్ర. అప్పటికే రెడీగా ఉన్న నందన్ నాగేంద్ర రూమ్లోకి ఎంటర్ అవ్వగానే అతనిపై మత్తుమందు స్ప్రే చేశాడు. ఆ వాసన ముక్కుకి తగలగానే అక్కడ ఏం జరుగుతుందో అతను తెలుసుకునే లోపే స్పృహ తప్పి పడిపోయాడు నాగేంద్ర.
కింద పడి ఉన్న నాగేంద్రను చూసి, ఏం చేద్దాం మేడం, వీడిని చంపేద్దామా అని కోపంగా అడిగాడు నందన్. స్పృహ ఎప్పుడు వస్తుందంటావు? అడిగింది కృష్ణ. చాలా powerful medicine madam, maximum one day ఫుల్గా మత్తులోనే ఉంటాడు. మనకి ఇదే మంచి టైం, ఎవరికీ ఏ అనుమానం రాదు అంటూ చెప్పాడు నందన్. సరే, దేవిక వచ్చాక తనకి సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చి పడుకోబెట్టు అని అంది కృష్ణ. ఓకే మేడం, మీకు కింద క్యాబ్ రెడీగా ఉంది, మీరు వెళ్ళండి, ఇక్కడంతా నేను చూసుకుంటాను, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు కాల్ చేస్తాను అని చెప్పాడు నందన్. సరే జాగ్రత్త, ఎవరికి ఏ అనుమానం రాకూడదు అని అతనికి చెప్పి బయటికి నడిచింది కృష్ణ. రూమ్లోకి వచ్చిన శౌర్యకి బెడ్ మీద ఉన్న పార్సల్ కనిపించింది. అది చూసి ఏంటిది అని చేతిలోకి తీసుకుని ఆలోచిస్తూ ఉన్న అతనికి ఆశ తనకేదో పార్సల్ వచ్చింది అని, అది తన రూమ్లో పెట్టానని చెప్పడం గుర్తు వచ్చింది. ఓ, ఆ పార్సల్ ఇదేనా అని అనుకుంటూ అది ఓపెన్ చేసి చూసి అందులో ఏవో కొన్ని ఫొటోస్, ఒక చిన్న గిఫ్ట్ ప్యాకెట్, ఒక లెటర్ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు శౌర్య. గిఫ్ట్ లెటర్ పక్కన పెట్టి ఫొటోస్ చేతిలోకి తీసుకుని అవి చూసి మరింత షాక్ అయ్యాడు శౌర్య. అవి అన్నీ తన ఫొటోసే, కానీ ఆ ఫొటోస్లో కానీ ఆ ఫోటోలో ఉన్న ప్లేస్లు కానీ ఎప్పుడు చూసినట్లు, ఆ ప్లేస్లకి వెళ్ళినట్లు శౌర్యకి గుర్తులేదు. అందులో ఒక ఫోటో శౌర్యని బాగా షాక్కి గుర్తు చేసింది. ఈ ఫోటోలో ఉన్న నా లుక్ సేమ్ డ్రీమ్లో కనిపించే లుక్ లాగానే ఉంది. అసలు ఏంటి ఈ ఫొటోస్? ఎవరు తీశారు? జయంతి అత్త నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నం చేసింది, కానీ ఎవరికో అత్త భయపడుతుంది. నా జీవితంలో నాకు తెలియని నా గతం ఏమైనా ఉందా? ఆ దీపికకి నా గతానికి ఏమైనా సంబంధం ఉందా? దీపికని నా దగ్గరికి రాకుండా ఎవరైనా ఆపుతున్నారా అని ఆలోచిస్తూ ఉన్న శౌర్య బుర్ర ఒక్కసారిగా హీటెక్కింది. ఎంత ఆలోచించినా కూడా అతనికి ఏ క్లారిటీ రావడం లేదు. ఆ ఫొటోస్ పక్కన పెట్టి ఆ లెటర్ని చేతిలోకి తీసుకున్నాడు శౌర్య. ఆ లెటర్లో ముత్యాల్లాంటి అక్షరాలతో happy birthday my heart beat అని రాసి ఉంది. అప్పుడే గడియారంలో గంట పన్నెండు కొట్టింది. అది చూసి ఈరోజు నా బర్త్డేనా అని అనుకుని డేట్ చెక్ చేసుకున్నాడు శౌర్య. డేట్ కరెక్ట్గానే ఉండడంతో శౌర్యకి తన చుట్టూ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. అబ్బా అంటూ తల పట్టుకున్న శౌర్య చూపు గిఫ్ట్ బాక్స్పై పడింది. అది చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూశాడు అతను. అందులో ఒక సిండ్రెల్లా బొమ్మ ఉంది. ఆ బొమ్మ చుట్టూ గాజు పంజరం ఉంది. ఆ బొమ్మని చూడగానే మనసంతా చాలా ప్రశాంతంగా అయ్యింది అతనికి. మైమరిచిపోయి మరీ ఆ బొమ్మని అలా చూస్తూ my Cinderella అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు శౌర్య.
నెక్స్ట్ డే మార్నింగ్ గదిలోంచి బయటకు వచ్చిన ఆర్నకి సోఫాలో కూర్చుని ఏడుస్తూ ఉన్న దినేష్ కనిపించాడు. అతన్ని చూసి ఆర్నకి కూడా ఏడుపు వచ్చేసింది. మెల్లిగా అతని పక్కకి వెళ్ళి కూర్చుంటూ అతని వైపే చూస్తూ ఉంది ఆమె. అది చూసి, హమ్మయ్య, పిచ్చిది నా ఏడుపు చూసి నన్ను అమాయకుడు అన్నట్లు నమ్మేసింది అని అనుకుని తన ఏడుపు ఇంకా ఇంకా పెంచాడు దినేష్. మెల్లిగా అతని పక్కకి జరిగి తన వేలుతో అతని భుజం మీద రాస్తూ, ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అమాయకంగా అడిగింది ఆర్న. దాంతో ఆర్నని గట్టిగా హత్తుకుని పెద్దగా ఏడ్చేశాడు దినేష్. అతను అలా పట్టుకోవడంతో మదిలో ఏదో తెలియని అలజడి మొదలయ్యింది ఆర్నకి. ఆ షాక్లో ఆమె ఉండగానే ఆమెని వదిలి తన గదిలోకి పరుగు తీశాడు దినేష్. దానితో అతను వెళ్ళిన వైపే అలా చూస్తూ బొమ్మలా ఉండిపోయింది ఆర్న. ఆమె మనసులో ఏవేవో ఊహలు మెదులుతూ ఉన్నాయి. తన ఇంట్లో తడిబట్ట పెడుతూ ఉన్నాడు నూకరాజు. డ్యూటీకి రెడీ అయిన మైసమ్మకి ఫోన్ రావడంతో తన షూ కాళ్లతో అటు ఇటు తిరుగుతూ ఆ ఫోన్ సీరియస్గా మాట్లాడుతూ ఉంది. తడిబట్ట పెట్టిన చోట బూటు కాలుతో ఆమె తిరగడం వలన మళ్ళీ మురికైపోతూ ఉంది. అలా అయిన చోట మళ్ళీ తడిబట్ట పెడుతూ ఆమెని మనసులోనే తిట్టుకుంటూ ఉన్నాడు నూకరాజు. అలా ఐదారు సార్లు చేశాక ఇంకా విసుగు వచ్చి, ఏంటి బంగారు ఇది, ఒక చోట ఉండి ఫోన్ మాట్లాడొచ్చు కదా, ఇక్కడ నేను తడిబట్ట పెడుతూ ఉన్నాను, అది నీకు కనిపిస్తుందా అని అసహనంగా అన్నాడు నూకరాజు. ఆ మాటతో సీరియస్గా నూకరాజుని చూసి, హా సార్, thank you sir అని చెప్పి కాల్ కట్ చేసి, ఏంటి నూకరాజు, మా సార్తో ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుతూ ఉంటే మధ్యలో నీ గోలేంటి అని కోపంగా అతనిపై అరిచింది మైసమ్మ. గోల కాదు బంగారం, బాధ. తడిబట్ట పెట్టి పెట్టి భుజాలు నొప్పులు వచ్చేస్తున్నాయి. అయినా ఏదో ఓపిక తెచ్చుకుని తడిబట్ట పెడుతూ ఉన్నాను కదా బంగారం, నువ్వు అలా మురికి కాళ్లతో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎలా? దీనంగా ఫేస్ పెట్టి అడిగాడు నూకరాజు. అతన్ని చిరాగ్గా చూసి, చేసిన యాక్షన్ పెట్టిన తడిబట్ట రెండూ చాలు కానీ వెళ్ళి నీ బట్టలు నా బట్టలు బ్యాగ్లో ప్యాక్ చేయి అంది మైసమ్మ. దానితో ఎక్కడికైనా వెళుతున్నామా బంగారం? వెలిగిపోతున్న మొహంతో అడిగాడు నూకరాజు. అతని వైపు ఒకసారి చూసి, నాకు వన్ మంత్ లీవ్ దొరికింది, ఢిల్లీ మా అన్నయ్య దగ్గరికి వెళుతున్నాం అనుకుంటున్నాను.
నీకేమైనా అభ్యంతరం ఉందా ఇందులో అని అడిగింది మైసమ్మ. చిచ్చి, నాకెందుకుంటుంది బంగారం అభ్యంతరం, ఐదు నిమిషాల్లో బట్టలు సదిరేయను అని. అమ్మయ్య, అంటే ఒక నెల వరకు నాకు ఈ పనులు చేసే బాధ తప్పిందనమాట. ఒక నెల ఎంజాయ్ చేయొచ్చు అని మనసులో అనుకుంటూ రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఉన్నాడు నూకరాజు. ఆ మాట విని, అదేంటి మమ్మీ, మాధవికి నెలలు నిండుతున్నాయి కదా, ఈ టైంలో అక్కడికి వెళితే మరి ఇక్కడ మాధవి పరిస్థితి ఏంటి అని అడిగాడు నందు. నువ్వేమీ మాధవి గురించి కంగారు పడకు నందు, తను చూసుకోవడానికి నేను ఒక మనిషిని ఏర్పాటు చేశాను ఆల్రెడీ. ఆమె ఇంటి పని వంట పని చేయడంతో పాటు ఇంట్లోనే ఉండి మాధవిని జాగ్రత్తగా చూసుకుంటుంది. అక్కడ కృష్ణ చాలా ప్రమాదానికి ఎదురు వెళుతూ ఉంది. ఆ పిల్ల ఎంత చెప్పినా వినదు. నేను వెళ్ళి తనని ఆపలేను, కానీ తనకి తోడుగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఈ టైంలోనే కదా ఆ పిల్లని చూసుకోవాలి మనం అంది మైసమ్మ. ఆ మాటతో ఇంకేమీ అనలేక సరే మమ్మీ అని తల ఊపాడు నందు. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి టేబుల్ మీద పెడుతూ కృష్ణ వస్తుందా రాదా అని మాటిమాటికి పైకి చూస్తూ ఉంది వర్ణ. ఆమె మనసులో ఏదో తెలియని భ భయం ఉంది. ఆమె ఎదురు చూపులు ఫలించి ఒక పది నిమిషాలకి కృష్ణ కిందకి దిగింది. రాత్రి నిద్ర లేకపోవడం వల్ల ఎర్రగా ఉన్న ఆమె కళ్ళను చూసి, బహుశా రాత్రి బలి ఇచ్చేటప్పుడు ఆ రక్తం ఎగిరి కళ్ళల్లో పడినట్లుంది, అందుకే కృష్ణ కళ్ళు ఎర్రగా మారాయి అని అనుకుంది వర్ణ. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండే వర్ణ సైలెంట్గా ఉండడం చూసి, ఏంటి వర్ణ అంత సైలెంట్గా ఉన్నావు, ఫస్ట్ టైం అని ఏమైనా భయపడుతున్నావా ఏంటి అని అనుమానంగా అడిగింది కృష్ణ. ఆమె మాటకి ఉలిక్కిపడి, హా ఏంటి అని కంగారుగా అడిగింది వర్ణ. అదే ఈరోజు ఆఫీస్లో ఫస్ట్ డేయే కదా, మీ బాస్ని ఫేస్ చేయడానికి భయంగా ఉందా అని అడుగుతున్నాను అంతే అంది కృష్ణ. ఆ మాటతో కొంచెం రిలాక్స్ అవుతూ, హా కొంచెం అని, నాకు వాడికన్నా నిన్ను చూస్తేనే ఎక్కువ భయంగా ఉంది అని మనసులో అనుకుంది వర్ణ. సరే, నేను అన్నట్లు నీకు జాబ్ వచ్చేలా చేశాను, మరి నా కోసం నువ్వు చేస్తాను అన్న పని ఎప్పుడు చేస్తావు? సూటిగా ఆమెను చూస్తూ అడిగింది కృష్ణ. నేను కూడా ఏమీ మాట తప్పను, చెప్పు ఏం చేయాలి అనుమానంగానే అడిగింది వర్ణ. అది పెద్ద పనేమీ కాదు, నీ బాస్ ఆ శౌర్య ఉన్నారు కదా, ఆయన ఈ రోజు నుండి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఎవరిని కలిసినా మినిట్ టు మినిట్ నాకు అప్డేట్ చేయాలి. అలాగే వన్ ఇయర్ నుండి అతని మెడికల్ రిపోర్ట్స్ అన్నీ నాకు కావాలి అని అంది కృష్ణ. కృష్ణ చెప్పిన పని వర్ణ చేస్తుందా? అందులో ఎదురయ్యే ప్రమాదాలేంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి.
రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.